హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈరోజు చాలా బ్యూటిఫుల్ వీడియో అండి. అన్ని roses నా బ్యాక్ యార్డ్లో, ఫ్రంట్ యార్డ్లో ఉన్న అన్ని rose plants, వాటికి ఉన్న roses అండ్ rose ప్లాంట్స్కి తీసుకోవాల్సిన కేర్ అన్నీ ఈ వీడియోలో చూసేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఏదైనా ఫీడ్బ్యాక్ కానీ క్వశ్చన్స్ కానీ ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది నా ఫ్రంట్ యార్డ్లో yellow rose అండి. సో మెయిన్గా నేను నా రోజెస్కి తీసుకునే కేర్ ఏంటంటే ప్రూనింగ్. ఎవ్రీ టైం వాడిపోయిన roses కానీ, ఎండిపోయిన ఆకుల్ని కానీ, ఏదైనా పెస్ట్ పట్టిన ఆకుల్ని కానీ కట్ చేస్తూ ఉంటానండి. దానివల్ల మిగతా చెట్టుకు అనేది బలం వస్తుంది. సో ఎక్కువ చిగురు వస్తుంది, ఇలా మొగ్గలు అనేవి చాలా ఎక్కువగా వస్తాయి అండ్ పూలు కూడా అందంగా పూస్తాయి. సో ప్రూనింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. అండ్ నెక్స్ట్ రోజు ఇది ఆరెంజ్ కలర్ అండి, చాలా నిండుగా ఉంటుంది. ఇది కూడా మా ఫ్రంట్ యార్డ్లో గులాబీ మొక్క. గులాబీ మొక్కకి కొంచెం పెస్ట్ అనేది ఎక్కువే పడుతుంది. సో మనం రెగ్యులర్గా అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే దాన్ని అవాయిడ్ చేయొచ్చు. మాకు ఇక్కడ కొంచెం వర్షాలు పడుతుంటాయి కాబట్టి సో వాష్ అవుట్ అయిపోతూ ఉంటుంది. సో ఫ్రీక్వెంట్గా ఇస్తూ ఉండాలి. ఈ పూలు చూడండి, flower వేజ్లో పెట్టినట్టుగా గుంపుగా వచ్చింది. అండ్ ఇంత క్రౌడెడ్గా ఉన్నా కూడా ఏ పువ్వు ఒకటి చిన్నది ఒకటి పెద్దది అన్నట్టుగా రాలేదు, అన్నీ సమానంగా పూసినాయి. సో ఇక్కడ ఇక్కడ కూడా నేను ఇలా ఎండిపోయిన పూలని ఇలా ప్రూన్ చేస్తూ ఉన్నాను. నేను ట్రిమ్ చేసేటప్పుడు పువ్వుకి ఒక సిక్స్ ఇంచ్ దూరంలో, అంటే ఒక కొంచెం కొమ్మ నుంచి ట్రిమ్ చేస్తున్నాను. ఇలాంటిది ఒకవేళ చిన్న మొక్క అయితే జస్ట్ పువ్వు బేస్ నుంచి కట్ చేస్తే సరిపోతుంది. బట్ ఎండిపోయినవి ఎప్పటికప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటేనే కొత్త మొగ్గలకు అనేది బలం అనేది వస్తుంది అండ్ చెట్టు కూడా గుబురుగా పెరుగుతుంది. సో మీరు రెగ్యులర్గా ప్రూన్ చేస్తూ ఉండండి అండ్ రెగ్యులర్గా పెస్ట్ కంట్రోలర్ ఇస్తూ ఉండండి. ఇది ఇంకో డిఫరెంట్ కలర్, ఇది కూడా ఫ్రంట్ యార్డ్లోనే. సో అన్ని rose plants పక్క పక్కనే ఉన్నాయి, ఒక ఫీట్ డిస్టెన్స్లో పెట్టాను అండ్ ఒకేసారి పూస్తున్నాయండి. చూడడానికి ఫ్రంట్ యార్డ్ అనేది చాలా అందంగా కనబడుతూ ఉంటుంది మాది. ఈ ఇయర్కి ఇది ఫస్ట్ టైం బ్లూమింగ్ కాదు, ఇది ఒక థర్డ్ టైం బ్లూమింగ్.
ఇది ఇంకో కలర్, ఇది కూడా ఇది మాత్రం సెకండ్ టైం బ్లూమ్ అండి. మీరు నా బ్యాక్ యార్డ్ టూర్ వీడియో చూసుంటే దాంట్లో ఈ చెట్టుకున్న పూలు ఫస్ట్ బ్లూమ్ని చూపించాను. మొత్తం చెట్టు నిండా పూలు ఉండేవి. సో అది అది కాకుండా ఇప్పుడు అది సెకండ్ బ్లూమ్. ఇది వచ్చేసి బ్యాక్ యార్డ్లోది. సో ఇక్కడ కూడా ఇలా ఎండిపోయినవి కట్ చేస్తూ ఉంటాను. అది ఎండిపోయినా కూడా చూడడానికి అందంగా ఉంది, సో కట్ చేయాలనిపించలేదు. మిగిలిన ఇంకొన్ని ఎండిపోయి బాగా ఎండిపోయి ఉంటే వాటిని కట్ చేసేసాను. ఇది మరో రకమైన కలర్. ఇది చూడండి, flower వేజ్లో గుత్తులుగా పెట్టినట్టు గుంపుగా పూసేసాయి. సో క్రౌడెడ్గా ఉంది, అందుకే ఇలా ఈ చిన్నది ఫేడ్ అయిపోయిన పువ్వుని కోసేద్దాం అనుకుంటున్నాను. ఎక్కడ మొగ్గని కట్ చేస్తానేమో అని భయంగా ఉంది, సో అందుకే చాలా నెమ్మదిగా కట్ చేస్తున్నాను. ఒక చేతిలో కెమెరా, ఇంకో చేతిలో కటింగ్ ప్లేయర్ ఉంది. సో అందుకే చాలా నెమ్మదిగా చేయాల్సి వస్తుంది, లేకపోతే ఈజీగానే కట్ చేసేయచ్చు. చాలా చిన్న జాబే అండి. ప్రతి పది రోజులకు ఒకసారి ఇలా చెట్టు దగ్గరకు వచ్చేసి చక్కగా ప్రూన్ చేసి ఫీడింగ్ చేసేస్తే పూలు అనేవి చక్కగా పూస్తాయి. ఇది ఒక స్పెషల్ చెట్టు అండి, climbing rose. ఈ పిల్లర్కి ట్రైన్ చేసేసాను. సో ఇవండి నేను పెంచుకుంటున్న గులాబీ చెట్ల యొక్క పూలు. ప్రతి పువ్వు దాని కలర్ని చూపించేశాను. ఫీడింగ్ విషయానికి వస్తే నేను ఒక్కొక్కసారి కౌ మాన్యూర్ ఇస్తాను. ఇలా మనకి స్టోర్లో దొరుకుతుంది కదా, ఈ కౌ మాన్యూర్ని తెచ్చుకుని ఒక గుప్పెడు చెట్టు మొదళ్ళు చుట్టూ ఇచ్చేస్తే సరిపోతుంది. అండ్ లేదా అనుకుంటే ఎప్సమ్ సాల్ట్ని కూడా ఇవ్వచ్చు. ఈ ఎప్సమ్ సాల్ట్ని డైరెక్ట్గా చెట్టు మొదల దగ్గర వేయచ్చు, లేదా అంటే మనం నీటిల్లో డైల్యూట్ చేసేసి ఆ నీటిని చెట్టు చుట్టూ పోస్తే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని ఒక లీటర్ నీటిలో కరిగించేసి ఆ నీటిని చెట్టుకి ఇవ్వచ్చు. అండ్ ఆకుల పైన కూడా చల్లచ్చండి.
ఇలాంటివే కాకుండా ఇంట్లో లభించేవి అంటే బనానా తొక్కుని కానీ, ఎగ్ షెల్ని కానీ, లేదా ఆనియన్ పీల్ని కానీ ఇవి కూడా యూస్ చేయొచ్చు ఫుడ్గా. అండ్ పెస్ట్ కంట్రోల్ విషయానికి వచ్చేస్తే నేను ఒక లీటర్ నీటిలో ఒక టీ స్పూన్ నీమ్ ఆయిల్ని కలిపేసి దాన్ని స్ప్రే చేస్తూ ఉంటాను ఆకుల పైన. సో ఆకులు పైన కింద పూర్తిగా తడిచే విధంగా స్ప్రే చేస్తూ ఉండాలి. అండ్ ఈ సొల్యూషన్ని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రెగ్యులర్గా ఇచ్చేస్తే మనకి గులాబీ మొక్కకి పెస్ట్ అనేది రాదు. ఈ నీమ్ స్ప్రే కానీ లేదా ఈ banana peel, egg shell, onion peel ఇవన్నీ ఏ పూల మొక్కలకు కానీ యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం.